హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి మరొక తాజా అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి ఇంపార్టెంట్ అప్డేట్ మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. సో ఇదండి మనకు తాజా సమాచారం. 2000 రూపాయలు ఉన్న పెన్షన్ 4000 పెంచి ఇస్తామని ఆశ పెట్టి అధికారం వచ్చిన కాంగ్రెస్ సర్కారు అమలుపై ఎలాంటి శ్రద్ధ పెట్టినా కనిపించడం లేదు. అయితే 100 రోజుల్లో హామీ అమలు చేస్తామని చెప్పి 6 నెలలు గడుస్తున్నా ఊసెత్తడం లేదు. ఎప్పుడెప్పుడు పెరిగిన పింఛన్లు అందుకుందామని చెప్పేసి లబ్ధిదారులు అయితే ఆశగా ఎదురు చూస్తున్నారు. పాత పద్ధతిలోనే పైసలు వేసి చేయించేందుకు కూడా ప్రభుత్వం సిద్ధమైనట్లు తెలుస్తుంది. 6 గ్యారెంటీలో భాగంగా 2000 రూపాయల పింఛన్ 4000 పెంచుతామని కాంగ్రెస్ ప్రభుత్వం విడుదల చేసిన మేనిఫెస్టో ప్రకటించింది. 4000 రూపాయల నుండి దివ్యాంగుల పింఛన్ 6000 రూపాయలు పెంచుతామని చెప్పింది. ఈ హామీలను 100 రోజుల్లోనే నెరవేరుస్తామని చెప్పి ఇప్పటికీ 180 రోజులు మొదలైంది. రాష్ట్రంలో అన్ని రకాల పింఛన్లు లబ్ధిదారులు మొత్తం 44 లక్షల మంది అయితే ఉన్నారు. వీరంతా పెరిగిన పింఛన్లు ఎప్పుడు అందుతుందని ఎదురు చూస్తున్నారు. వీరిలో దాదాపు 5 లక్షల మంది దివ్యాంగులు ఉన్నారు. మిగతా వారంతా వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, చేనేత, గౌడ, HIV బోధకాలు బాధితులు, డయాలసిస్ రోగులు అయితే ఉన్నారు. సమాజంలో నిస్సహాయులుగా ఉన్న వారికి అండగా ఉండాలనే ఉద్దేశంతో బీఆర్ఎస్ అధికారంలోకి రాగానే మొదటి పింఛన్ 1000 రూపాయలకు పెంచి అందించింది. రెండో టర్మ్లో ఈ రకంగా 2000 రూపాయలకైతే పెంచింది. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్ల కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. ఎవరైతే 6 గ్యారెంటీల్లో అప్లికేషన్లు అయితే చేసుకున్నారో ఏదైతే రేషన్ కార్డుల కోసం దానిపైన అధికారులు అయితే స్పెషల్ ఫోకస్ పెట్టారు. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు గుర్తించేందుకు క్షేత్రస్థాయిలో అప్లికేషన్లో వడబోత కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇక జిహెచ్ఎంసీ సర్వేలో ఈ జిల్లాలో ఇంటింటి సర్వే కూడా చేయాలని పౌర సరఫరాల శాఖ అధికారులు మిగతా మహిళా సంఘాలు బాధ్యత అప్పగించినట్టు కూడా తెలుస్తుంది. ఈ ప్రకటన రాకపోయినా మౌఖిక ఆదేశాల దరఖాస్తుల పరిశీలన ఇవన్నీ కూడా జరుగుతుంది. దీంతో గ్రామాల్లో అర్హులు తేల్చేందుకు మహిళా సంఘాల ద్వారా వివరాలు ఆరా తీస్తున్నారన్నమాట. 6 గ్యారెంటీల అమలు కోసం కాంగ్రెస్ సర్కారు ప్రజాపాలన ప్రోగ్రాం నిర్వహించింది కదా. సో దీనికి సంబంధించి కొత్త రేషన్ కార్డుల జారీకి సంబంధించి త్వరలోనే ఇస్తామని చెప్తున్నారు. కాబట్టి ఇప్పటికే ఈకేవైసీ ప్రక్రియ కొనసాగుతుండగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు గడువును ప్రభుత్వం సెప్టెంబర్ 30 వరకు అయితే పెంచింది. కాబట్టి ఈ ప్రక్రియ పూర్తి అయితే బోగస్ కార్డులు ఏదైతే ఉంటే వెళ్ళిపోతాయని ప్రభుత్వం కూడా భావిస్తుంది. వలస వెళ్ళిన వారికి కూడా ఆందోళన చెందుతున్నారు. మరి రేషన్ కార్డులు ఉంటాయా లేదని ఇంటింటి సర్వే అయితే చేస్తున్నారు. కాబట్టి ఉపాధి నిమిత్తం గ్రామాలు వదిలి పట్టణాల్లో తమకు రేషన్ కార్డులు సర్వే సంగతి తెలియడం లేదని వారు చెప్తూ ఉన్నారు. మొత్తానికైతే ఏదైతే ముందడుగైతే వేశారో తొందరలోనే రేషన్ కార్డులు ఇస్తామని చెప్తున్నారు. కాబట్టి రేషన్ కార్డులు అప్లికేషన్ చేసుకున్న వారికి మరో 3 నెలల లోపే రేషన్ కార్డులు సంబంధించి సన్న బియ్యం ఇస్తామని, తొందరలోనే రేషన్ బియ్యం కూడా రేషన్ కార్డులు ఇస్తామని, దాంతోపాటు ఆసరా పెన్షన్లకు సంబంధించి పొంగులేటి శ్రీనివాసరెడ్డి 2-3 రోజుల్లో గుడ్ న్యూస్ అయితే వింటామని చెప్తున్నారు. కాబట్టి ప్రభుత్వం నుంచి ఇప్పటికే క్వశ్చన్ మార్కులు అయితే ఉన్నాయన్నమాట. పెంచిన పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారు, లేదంటే ఈ నెల పెన్షన్లు ఎంత ఇస్తారని సంబంధించి కొత్త పెన్షన్ల ముచ్చట ఏందని ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే ఎన్నికల కోడ్ ఉండడం వల్ల చేయలేదని చెప్తున్నారు. కానీ మంత్రులే చెప్పడంతో స్వయంగా మరోసారి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఆశలు చిగురిస్తున్నాయి. ఈ నెల పెన్షన్లు దాదాపు ఇక ఎప్పటి నుంచి ఇస్తారనేది చాలా సందిగ్ధంలో అయితే ఉన్నారు. ఆ ప్రభుత్వం నుంచి తాజా సమాచారం అందిన మేరకు మనకైతే దాదాపు 2016 రూపాయలు, 4016 రూపాయలు ఇవ్వడానికే సిద్ధమవుతుంది. ఒకవేళ ఇంత లేట్ అవుతుంది కాబట్టి ప్రభుత్వం నుంచి ఏదైనా కొంత రూల్స్ అండ్ రెగ్యులేషన్ సరళిస్తారా, లేదంటే కొత్తగా మరోసారి ఆసరా పెన్షన్లకు సంబంధించి పెంచిన పెన్షన్లు ఇస్తారని ఆశగా ఎదురు చూస్తున్నారు. చూడాలి మరి ఈ నెల 2-3 రోజుల్లో అయితే మనకు అప్డేట్ అయితే అందించబోతున్నారు. ఏ చిన్న అప్డేట్ ఉన్నా మీకు వెంటనే తెలియజేస్తానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి.